మెల్లిమెల్లిగా మా గెస్ట్ యాడ్ అవుతుంటే ఇంకొంచెం పైకి వెళ్తుందని అనుకుంటున్నా. సినిమా బాగా వచ్చిందండి. మా సినిమా అని చెప్పట్లేదు, బట్ ఇందులోని క్యారెక్టర్స్ ప్రతి ఒక్కరికి రిలేట్ అవుతాయండి. వాళ్ళు ఇప్పుడు దాకా చెప్పిన ఆర్టిస్టులు చెప్పినట్టు ప్రతి ఒక్కరికి రిలేట్ అవుతాయి. సో మీరు వెళ్ళి థియేటర్స్లోనే చూడండి. అండ్ ఇక్కడ మాకు సాంగ్స్ అందించిన మ్యూజిక్ డైరెక్టర్ సంజీవ్ టీ గారు, thank you. మీరు చాలా దూరం నుంచి వచ్చారు ఇక్కడికి. సాంగ్స్ కూడా మీరు వినండి, చాలా బాగున్నాయి. చూసే ఉంటారు, 2 సాంగ్స్ అయితే చూసారు, ఇంకా మిగతా 2 కూడా చూడండి, బాగుంటాయి.
ఈ సినిమా చాలా లాంగ్ జర్నీ. ఇంత లాంగ్ జర్నీలో కూడా ఆర్టిస్టులు కావచ్చు, కోఆర్డినేటర్స్ కావచ్చు, ప్రశాంత్ కావచ్చు, తిరు కావచ్చు, అలు పెరగ ఎన్ని ఇది ప్రాబ్లమ్స్ వస్తే కూడా దాటుకుంటూ, ఒకళ్ళకి కోవిడ్ ఒకసారి వస్తుంది, ఇంకొకళ్ళకి ఇంకోటి వస్తుంది, ఇవన్నీ చూసుకుంటూ కూడా ఇంత ముందుకు నడిపించారు. ఇంత ముందుకు నడవడానికి కారణం మొదటి షాట్ నుంచి కూడా ప్రతి ఆర్టిస్టు యాప్ట్గా ఆ పాత్రకి కరెక్ట్గా న్యాయం చేస్తూ ఇది కంప్లీట్ చేయాలి అనే ఒక మోటివేషన్ మాకు ఇస్తూ నడిపించారు. That is the only reason. ఇంత మంచి చిత్రం మీరు చూడాలి.
Thank you Varun Tej garu for gracing this event. Yeah, thanks everyone. I think Abhinav గారిని డిఫరెంట్ షేడ్స్లో మీరు చూశారు in supporting roles, but you're gonna see a different, <clears throat> excuse me, different Abhinav in this one. I think he himself was not was looking for an opportunity to show different shades. Hopefully దీంట్లో కనపడతాయి మీకు. And this is a very clean entertainer అండి, something that you would love to watch with families. Of late that has been very difficult. ఇంట్లో అందరూ కలిసి కూర్చొని చూసే సినిమాలు తగ్గిపోయాయండి. సో నెట్ఫ్లిక్స్లో, అమెజాన్ అన్నిట్లో కూడా you are creating different accounts, right? Parents చూస్తే పిల్లలతో చూడలేరు, పిల్లలకి సపరేట్ అకౌంట్స్ ఉంటాయి. So this is one movie where you can all watch together. I think ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది and good old Hrishikesh Mukherjee type movies లాగా it give you very nice vibe అండి.
అందరి దయ వల్ల నేను ఇక్కడ నిలబడి ఉన్నాను. సో వీళ్ళందరికీ ఎప్పుడు నా జీవితాంతం అంతా నేను రుణపడి ఉంటాను సార్. దాంతోపాటు ఈరోజు నేను నాకు ఫస్ట్ డైరెక్షన్ ఇచ్చిన మా మేడపాటి రమేష్ రెడ్డి గారికి, అలానే ఈ సినిమా ఇప్పుడు థియేటర్కి వెళ్ళడం మెయిన్ రీజన్ మా వంశీ నందిపాటి గారికి, వీళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. దాంతోపాటు నేను హైదరాబాద్కి వచ్చేటప్పుడు నా ఒక బట్టల బ్యాగ్తో పాటు ఒక పెద్ద గుదిబండ నెత్తినేసుకుని వచ్చాను. ఏంట్రా అంటే ఆ బండతో ఇండస్ట్రీని ఉతికేద్దాం ఆరేద్దాం అని చెప్పేసి వచ్చాను. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాతకి తిరిగి చూసేసరికి తాత తాత అయిపోయింది అంతా, రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో, లేదా రెస్ట్ ఇన్ పీస్ అవుతా అన్నట్టు మొత్తం సిచ్యువేషన్స్ అన్నీ ఒక రకంగా అయిపోయాయి. దాంతో మొత్తం మనం నెమ్మదించేసి step by step step by step చేసుకుంటూ వచ్చాము. సో ఇంక ఈ సినిమాకి వచ్చేస్తే ఫస్ట్ నేను thanks చెప్పుకోవాల్సింది మా ప్రొడ్యూసర్స్కి అండి. ఎందుకంటే ఈ సినిమా మేకింగ్లో చాలా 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 ఫేస్ చేశాము. అన్నీ దాటుకొని నా వెనుకుండేస్తూ మొత్తానికి అంత బాగా సపోర్ట్ చేశారు సార్. భవానీ గారు, ఆర్ఎం రెడ్డి గారు, ప్రశాంత్ గారు, మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను సార్ నేను. అభినవ్ అన్న, మీకు స్పెషల్ thanks ఏం నేను చెప్పుకోలేను, ఎందుకంటే ఫస్ట్ సినిమాకి మీరు హీరో అయ్యారంటే నేను మీకు ఎంత ప్రయారిటీ ఇస్తాను అనేది మీరు అర్థం చేసుకోండి. సో అన్ని చోట్ల చాలా బ్యాకప్ చేస్తూ సపోర్ట్ చేస్తూ చాలా చేశారన్న మీరు. ఇదంతే అన్న. వైశాలి గారు మన తెలుగు అమ్మాయి అండి. సో మీరు బాగా చేశారు, అంతా బాగుంది, అంతా అంతే అండి. దాని తర్వాతకి ఎస్పెషల్ మా టీంకి వచ్చేస్తే నా ఫ్రెండే చాలా వరకు ఆ సినిమాలో టెక్నీషియన్స్ అంతా నా ఫ్రెండ్సేనండి. సిద్ధార్థ్ అయితేమి, సంజీవ్ గారు అయితేమి, మా బ్యాక్గ్రౌండ్ స్కోర్ శామ్యుల్ అయితేమి, తర్వాత ఎడిటర్ రవితేజ గిరిజాల గారు అయితేమి, అంతా ఎవ్వరూ ఇది సినిమా ఓకే చేద్దాం అన్నట్లు కాకుండా ఇది మన సినిమా ఎట్లయితే అని చెప్పేసి ఒక్కోసారి వాళ్ళందరూ నన్ను తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. ఆ బొక్కలాగా ఇట్లా కాదు, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి అని చెప్పేసి వాళ్ళ సినిమా అనుకునేసి మొత్తం తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. అవునా అని చెప్పేసి డిస్కస్ చేసుకొని కూర్చొనేసి మొత్తం చేసాము. యాక్చువల్గా నేను పొద్దున్నే సెట్లో రాంగ్లోనే ఒకసారి చూసుకుంటా, మా సిద్ధార్థ్, శివ, మా ఫ్రెండ్ శివ, భవానీ గారు, మా కోఆర్డినేటర్ సురేష్ గారు, ఇట్లా వీళ్ళందరూ కనిపించగానే ఆత్మారాం శాంతి అన్నమాట నాకు. ఓకే వీళ్ళందరూ షూటింగ్ అయిపోతుంది ఇంకా మొత్తం సాఫ్ట్గా అని చెప్పేసి. సో అట్లాగే వీళ్ళంతా నా వెనుకున్నారు. వన్స్ అగైన్ సిద్ధార్థ్ బ్రో, మీకు, సురేష్ గారికి, మా కోఆర్డినేటర్ సురేష్ గారికి, తర్వాత నా ఫ్రెండ్ శివకి, దాంతో భవానీ గారికి, మీ అందరికీ చాలా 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 thanks అండి. ఇంకా దాంతోపాటు మా సినిమాకి ఎస్పెషల్ ఇవాళ ఈ సాంగ్స్ ఇంత బాగా రావడానికైనా సరే, మీకు కనిపిస్తున్న లిరికల్స్, పోస్టర్స్ అయినా సరే, ఇవన్నీ చేసిన వెనక మా టెక్నికల్ టీం, ఇటు నియో స్టూడియో చేసిన మా వంశీ గారు అయితే, మీ సినిమాని మీ ఒకలా చూస్తే వాళ్ళు దాన్ని ఇంకో లెవెల్ తీసుకెళ్ళారు. పోస్టర్స్, ట్రైలర్స్, సాంగ్స్ ఎంత ముఖ్యమో చూస్తే మీకు అర్థమవుతుంది. సో నియో స్టూడియోస్ తర్వాతకి మా వంశీ గారికి చాలా చాలా thanks అండి.
ఫస్ట్లీ ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. Thank you, thank you so much for coming here, and especially our Varun Tej గారు. Sir, morning Operation Valentine trailer launch అయింది, super response all over, and me promotions కూడా స్టార్ట్ అయిపోయింది. ఆ బిజీ షెడ్యూల్లో టైం తీసి మా ఈవెంట్కి వచ్చినందుకు చాలా చాలా thanks అన్న. సో ఫస్ట్ నేను మా డైరెక్టర్ తిరుగారితో స్టార్ట్ చేస్తా. తిరువన, thank you so much for giving me an opportunity for this amazing movie. And నేను ఎంత లక్కీగా ఉన్నానంటే అభినవ్ అన్న పక్కన నేను నటిస్తున్నా చూడు ఆపోజిట్గా, మస్తు level. Thank you so much for giving me that opportunity అన్న. అండ్ మా ప్రొడ్యూసర్ గారు భవానీ గారు, ఆర్ఎం రెడ్డి గారు, ప్రశాంత్ గారు, thank you so much sir for making this beautiful film. You have given everything for the movie and screen మీద తెలుస్తుంది Siddhu sir is make things look so beautiful and thank you for making us look nice on screen anna. And Sanjeev sir for good music. First time నేను ఆ పాట విన్నప్పుడు ఏదో బాగుంది పాట అనిపించింది, కానీ మెల్లగా మెల్లగా అది బ్లడ్లో ఎక్కిపోయింది ఒక డ్రగ్ లాగా. So as long as you keep listening to the song you fall in love more and more. And మా కో యాక్టర్స్ అందరు, మా పక్క వర్క్ చేసిన ఎవ్రీబడి, టీమ్ మోహిన్ అన్న, thank you so much. ఈ సినిమా మళ్ళీ నేను మార్చ్ చెప్తే తిడుతా ఉన్నాను. సో ఇప్పుడు బిజీ అన్న, ఇప్పుడు నీకు తెలుసు కదా ఫెబ్లో కూడా వస్తుంది, మార్చ్లో కూడా వస్తుంది, అందుకే కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. సో ఈ సినిమా ఫెబ్ 23 థియేటర్స్లో రాబోతుంది. ఒక మంచి క్యూట్ రొమాంటిక్ నైస్ సినిమా, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. Please go to the theatres and watch the movie, you will not be disappointed. ఒక పైసా వసూలు సినిమా ఖచ్చితంగా ఉంటుంది. So thank you so much, love you all.
ముందుగా మీడియా మిత్రులకి అందరికీ thank you so much ఇక్కడికి వచ్చినందుకు. వరుణ్ తేజ్ sir, thank you so much for gracing this event. కొంచెం నర్వస్గా ఉంది. ఓకే, ముందుగా మా డైరెక్టర్ గారికి, అభినవ్కి, ప్రొడ్యూసర్స్కి thank you so much. ఒక తెలుగు అమ్మాయిని పెట్టుకోవాలని మీరు చాలా వెయిట్ చేసి అవకాశం ఒక తెలుగు అమ్మాయికి ఇచ్చినందుకు I'm really very thankful sir. Thank you so much. I hope Umadevi character న్యాయం చేశానని. And Siddhu sir, thank you, thank you, చాలా బ్యూటిఫుల్గా చూపించినందుకు, చాలా నేచురల్గా బ్యూటిఫుల్గా చూపించినందుకు. అండ్ ఇప్పటి వరకు నేను వెయిట్ చేస్తున్న సిద్ధు శ్రీరామ్ గారికి నేను చాలా పెద్ద fan sir. Finally you gave నిజంగా చాలా ఇప్పటి వరకు the best song sir, favourite song. Sanjeev sir, thank you, thank you so much ఈ హలో అమ్మాయి సాంగ్. అండ్ నా కో యాక్టర్స్ మోయిన్, లావణ్య, మీ అందరం ఒక మంచి బాండింగ్ క్రియేట్ చేసుకున్నాం ఈ మూవీతో. Thank you అందరికీ. అండ్ నేను ఈరోజు నా కెరియర్ స్టార్ట్ చేసి స్టేజ్ మీద ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నందుకు my Guruji Balu sir, thank you so much for teaching me everything and being behind me in every situation. Thank you. And thank you so much Sagar sir, I know you also behind me, thank you so much. And mummy, మా అమ్మ టీవీలో చూస్తేనే రోజంతా అందరికీ పంపించేసి she'll be very happy and అందరికీ చెప్పేసి మా అమ్మ వస్తుంది టీవీలో టీవీలో అని. సో she was missing. ఇప్పుడు అమ్మ చూస్తున్నారు కదా, చాలా హ్యాపీ. అండ్ నా ఫ్యామిలీకి కూడా చాలా thank you support చేసినందుకు. అండ్ ఫైనలీ ఆడియన్స్ అందరూ, మీ అందరూ చాలామంది లైఫ్లో చాలా రిలేటబుల్ సిచ్యువేషన్స్ అన్నీ మా సినిమాలో ఉన్నాయండి. ఎవ్రీ క్యారెక్టర్ ఏదో ఒక సిచ్యువేషన్ ఎప్పుడో ఒకప్పుడు మన లైఫ్లో ఏదో జరిగిందని అనుకోవచ్చు. చాలా ఒక 2 అవర్స్ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చాలా ఎమోషన్స్ అన్నీ, ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. ఫ్యామిలీ అందరూ కలిసి తప్పకుండా మా ఈ చిన్న సినిమాని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఫిబ్రవరి 23 తప్పకుండా అందరూ వచ్చి థియేటర్స్లో చూడండి.
Sanjeev. I'm a Malayali living in Bangalore. I don't know Telugu. I don't know a word of Telugu. I do watch Telugu movies though. And I think I'm going to repeat the same speech that everyone has given. Thank you for this wonderful team, for this opportunity. Thank you, Thiru and Abhinav, for really believing in me and putting that faith in me so that I could deliver these songs for this movie. Thank you, Aditya Music, for putting out the music. Thank you, Bhavani Garu, Ram Garu, Prashant Garu, for taking care of me and making sure that I had everything that I needed for this movie. I don't know, I had a long speech in <laughs> mind, but when you get into a project and when you're working with new people, you always have a doubt and a fear whether they'll vibe with you, whether they're going to understand where you come from. But I think this team has, and especially Thiru and Abhinav, they really believed in me, and they made sure that I was comfortable, and for that I'm eternally thankful. This team has worked very hard, and I can see the dedication, and I'm sure this movie is going to show clearly in the theaters the love that this team has come together with.
ముందుగా ఇక్కడ వచ్చేసిన మీడియా వాళ్ళందరికీ బిగ్ thanks. మన అభినవ్ ఫస్ట్ టైం అంటే క్యారెక్టర్స్ చేస్తూ ఎన్నో మంచి మంచి రోల్స్ చేస్తూ ఫస్ట్ సినిమాలో చాలా మెప్పించాడు. ఈ నగరానికి ఏమైంది సినిమాలో చూసి అందరం ఆ క్యారెక్టర్ని చాలా ఎంత ఇంపాక్ట్ ఉండిందంటే ఈరోజు సినిమా టైటిల్ వరకు వచ్చింది ఆ క్యారెక్టర్. అది ఇంకా దాని తర్వాత మీకు మాత్రం చెప్తాను. అలాగే మొన్న సినిమాలే కాదు ఓటీటీ స్పేస్లో కూడా సేవ్ the tigers అన్న సినిమాలో అన్న ఒక వెబ్ సిరీస్లో కూడా చాలా అద్భుతమైన పాత్ర చేశాడు తను. అండ్ ఇందాక అభినవ్ చెప్తున్నాడు తను హీరోగా అవ్వాలని కాదు, నాకు మంచి క్యారెక్టర్స్ చేయాలి, మంచి సినిమాలు చేయాలంటున్నాడు. And I think Abhinav, that is the right approach.
మన క్యారెక్టర్కి, ఒక యాక్టర్కి ఫస్ట్ నువ్వు హీరోగైనా హీరోయిన్ అయినా ఫస్ట్ your an actor, and నీకు ఇచ్చిన పాత్రకి నువ్వు 100% ఏ రిక్వైర్మెంట్ అయితే ఉందో అది చేయాలి. అండ్ I think ఈ రోజు వరకు మన ఇద్దరం చేసిన రెండు సినిమాల్లో ప్లస్ ఈ సినిమాలోను అండ్ చూసిన ఎన్నో సినిమాల్లోనూ నువ్వు చాలా చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసావు. And you entertain so many people and I wish you all the best. నిజంగా అంటే ఫస్ట్ నా ఇక్కడ ఫస్ట్ అభినవ్ కోసం వచ్చాను, బట్ ఇక్కడ ఇందాక స్టేజ్ మీద మాట్లాడుతున్నప్పుడు చూస్తుంటే చాలా మంది కొత్త వాళ్ళు ఈ సినిమాతో డెబ్యూ అవుతున్నారు. నాకు ఒక డెఫినెట్లీ నేను ఒక లెవెల్ ఆఫ్ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్, ఒక 10-15 సినిమాలు చేశాను. ఇలా వచ్చి ఒక కొత్త టీంని ఎంకరేజ్ చేయడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ అగైన్ అభినవ్కి ఆల్ the best. And ఈ సినిమాలో నటించిన first of all producer Bhavani గారికి చెప్పాలి సార్, మ్యామ్, నిజంగా ఇలాగా మీలాంటి ఒక విమెన్ తెలుగు సినిమాలోకి వచ్చి సినిమాలు ప్రొడ్యూస్ చేయడం it's a very very nice move. And నిజంగా మీరు ఇలాగే కష్టపడుతూ మంచి సినిమాలు చేస్తే మీరు డెఫినెట్గా ఇండస్ట్రీలో చాలా మంచి ప్లేస్కి వస్తారని నేను నమ్ముతున్నాను. Thank you. And ఈ సినిమాకి డైరెక్టర్గా చేసిన తిరు గారికి, ఇందాక చాలా పాపం టెన్షన్ పడుతూ మాట్లాడాడు, బట్ తిరు నువ్వు మాట్లాడక్కర్లేదు, రేపు పొద్దున్న సినిమా మాట్లాడుతుంది. అండ్ ఆ నమ్మకం అందరికీ ఉంది. Congratulations, all the best, all the best. And ఈ సినిమా నటించిన హీరోయిన్గా నటించిన వైశాలి గారికి, and I wish you all the best Vaishali, and I hope you have a great, Telugu కాబట్టి తెలుగులో మాట్లాడతాను, మీకు చాలా మంచి భవిష్యత్తు నేను కోరుకుంటున్నాను. Thank you. And Lavanya, అదే మా సేమ్ పేరు Lavanya, all the best. And మా అలీ రేజాకి, నాతో పాటు రెండు సినిమాలు చేశాడు తను. అండ్ బిగ్ బాస్లో ఒక చాలా పెద్ద ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. తర్వాత ధృవ అనే సినిమాలో చరణంతో యాక్ట్ చేశాడు. తర్వాత వైల్డ్ డాగ్ అనే సినిమాలో చేశాడు. చాలా పాత్రలు చేస్తూ తనకంటూ ఒక మార్క్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ చాలా మంచి క్యారెక్టర్స్ చేస్తూ వస్తున్నాడు. Ali, all the best. I hope you have a great great future and you will have it, I know it. And మళ్ళీ ఇక్కడ టీమ్ అందరికీ అండ్ సంజీవ్ థామస్ గారికి, sir, I heard you music, welcome to Telugu film industry. And మీరు ఇందాక కొత్త వాళ్ళు, you seeing that the new people, you're tensed, but Telugu people are amazing. Welcome with warm hands. And I hope you met a bunch of new people and they're nice to you. I hope give you all the best. And Hello Ammai song is actually one of my favorite tracks. I've been listening to it. And thank you so much for encouraging this team and giving them amazing music. And ఈ టీం ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున మీ అందరికీ ఆల్ the best. ఒక మంచి సినిమా. అండ్ నీ పేరు కార్తిక్, కార్తిక్ కూడా నేను సలారు అన్ని సినిమాలు చూశాను. చాలా మంచి ఆర్టిస్ట్. నాతో కూడా మట్కా అనే సినిమాలో యాక్ట్ చేశాడు. I wish all the best Karthik, you have a great future man, all the best. చాలా పొడుగైపోయావు అప్పుడే, నా ఆల్మోస్ట్ నాన్న తెచ్చేసాడు. ఇందాక అభినవ్ అన్న ఒక మాట నాకు బాగా నచ్చింది.
మా సినిమాకి వచ్చేయండి, మేము బాగుంటుంది అని నమ్మకం కాదు, మా పాటలు చూడండి, మేము రిలీజ్ చేసిన కంటెంట్ చూడండి, మీకు నచ్చితే రండి అన్నాడు. ఐ పర్సనల్గా నేను కూడా అలాగే నమ్ముతాను. And that's a very nice way you put it. And డెఫినెట్గా కానీ ఇందాక ట్రైలర్ చూసినప్పుడు కానీ పోస్టర్ చూసినప్పుడు కానీ ఈ సినిమాలో ఒక చాలా మంచి మెసేజ్ ఉందని అనిపిస్తుంది. సెల్ఫ్ ఎస్టీమ్ గురించి, లైఫ్లో పైకి రావాలనే విషయాల గురించి చాలా బాగా చూపించారు నాకు అనిపించింది. ఇలాంటి సినిమాలు ఇంకా చాలా రావాలి. ప్లస్ ఒక ఫ్రెండ్షిప్ మీద బేస్ చేసుకుని ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఒక మంచి love story and emotion and comedy అన్నీ ఉంటూ ఒక చాలా మంచి ఎంటర్టైనర్ సినిమా అనిపిస్తుంది. సో Feb 23న ఇందాక చెప్పారు మస్తు షేడ్స్ ఉన్నాయి నీరా, మస్తు షేడ్స్ ఉన్నారా, అభినవ్లో కూడా మస్తు షేడ్స్ ఉన్నాయి. ఈ సినిమాలో కూడా చాలా మస్తు ఎమోషన్స్ ఉన్నాయి, చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయి. ఇవన్నీ లవ్ స్టోరీ ఉంది చెప్పా అంటే లవ్ స్టోరీ చేశాను గొప్ప చెప్పు. ఓకే ఓకే ఓకే. ఈ సినిమాలో డెఫినెట్లీ నేను చెప్పినట్టు అన్ని జానర్ అన్ని సెక్షన్స్ ఆడియన్స్కి మెప్పించేలా ఈ సినిమా ఉంటుంది. అండ్ నా మనస వెరీ హ్యాపీ ఇక్కడికి వచ్చి ఈ టీమ్ని ఎంకరేజ్ చేసే అవకాశం నాకు దొరికినందుకు నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అండ్ రేపొద్దున 23 ఫిబ్రవరిన థియేటర్స్లో ఈ సినిమాని చూడండి, ఆదరించండి. And please bless this entire team. And మీ అందరికీ మళ్ళీ పేరు పేరున thank you. 23న మస్తు షేడ్స్ ఉన్నాయిరా, థియేటర్లో చూడండి. All the best.